హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. MBBS BDS ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియలో మొన్న విశ్వభారతి మెడికల్ college మరియు కిమ్స్ అమలాపురం మెడికల్ కాలేజీల్లో 75 సీట్లు భర్తీ చేయటం జరిగింది. దీనిపైన నలుగురు విద్యార్థినులు హైకోర్టులో case వేయటం జరిగింది. నిన్న హైకోర్టులో విచారణ జరుగుతూ మెడికల్ ప్రవేశాలన్నీ కూడా పారదర్శకంగా జరగాలి, మెరిట్ ప్రకారం ప్రతిభ గల వారికి సీట్లు ఇవ్వాలి, మెడికల్ కౌన్సిలింగ్లో నీట్లో క్వాలిఫై అయిన విద్యార్థులందరినీ ఆహ్వానించాలి అని న్యాయమూర్తులు విచారణలో వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ విచారణ జరిగిన తర్వాత దీనిపై ఒక అధ్యయన కమిటీ వేసి ఈ హైకోర్టు తీర్మానంలో సెంట్రల్ హెల్త్ డిపార్ట్మెంటుకు, హెల్త్ డిపార్ట్మెంటుకు మరియు కుటుంబ సంక్షేమ శాఖకు మరియు రాష్ట్ర గవర్నమెంట్లు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళకి మరియు ఎన్ఎంసి నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్ డైరెక్టర్కు కూడా లెటర్లు పంపడం జరిగింది. ఈ 75 సీట్ల కేటాయింపులో మార్గదర్శకాలు ఎలా పాటించారు, దీనిపై పూర్తిగా వివరణ కోరుతూ హైకోర్టు ఉత్తర్వులను నిన్న జారీ చేయడం జరిగింది. మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం సీట్ల కేటాయింపు పారదర్శకంగా జరిగిందా లేదా అనే దీనిపైన నలుగురు విద్యార్థులు వేసిన ఈ యొక్క పిటిషన్ను నిన్న లంచ్ మోషన్ తర్వాత అర్జెంటుగా విచారణ చేయటం జరిగిందన్నమాట. ఎందుకంటే MBBS ప్రవేశాలలో ఆల్రెడీ seat పొందిన విద్యార్థులు మరియు MBBSలో కానీ బీడీఎస్లో కానీ seat పొందిన విద్యార్థులకు seat allotment ఉండదు. స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్లో ఎవరైతే seat పొందలేదో ఇప్పటి వరకు సీట్లు పొందని వారికి మెరిట్ ప్రకారం మేము seat allotment చేస్తాము అని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి వెబ్ బేస్డ్ కౌన్సిలింగ్ ఆధారంగా సీట్ల భర్తీ చేయటం జరిగింది. ఈ సీట్ల భర్తీ తర్వాత ఈ వివాదం తలెత్తటం, కోర్టులు కేసులు వేయటం, పరిణామాలు ఎలా చోటు చేసుకుంటాయి, ఆల్రెడీ బీడీఎస్లో చేరిన విద్యార్థులు, ముఖ్యంగా MBBSలో జాయిన్ అయిన విద్యార్థులకైతే seat రావటం కుదరదు. ఆల్రెడీ ఒకసారి seat allotment చేసి రిపోర్టింగ్ చేయకపోతే కూడా వాళ్ళకైతే seat రాదనేది వాస్తవం. కానీ బీడీఎస్లో జాయిన్ అయిన విద్యార్థులకు MBBSలో seat దక్కే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు బీడీఎస్లో ఒకవేళ MBBS seat రాకుండా బీడీఎస్లో జాయిన్ అయిపోతే వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇక్కడైతే బీడీఎస్లో జాయిన్ అయిన విద్యార్థులకు ప్రయారిటీ ఇవ్వకుండా seat allotment అయితే చేయటం జరిగింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారో ఆల్రెడీ ఈ రోజుతో టైం కూడా, రిపోర్టింగ్ టైం కూడా అయిపోతుంది. దీనిపైన ఎన్ఎంసి డైరెక్టర్ ఏం చెప్తారు, రాష్ట్ర డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు దీనిపైన ఎటువంటి వివరణ ఇస్తారు? కర్నూలులో ఒక seat ఖాళీగా పెట్టున్నారు. ఆ సీటును కూడా 591 మార్కులకు ఓపెన్ కేటగిరీలో భర్తీ చేయడం జరిగింది. ఆ seat గురించి ఏం వివరణ ఇస్తారు? వీటన్నిటిపైన కూడా మనం వేచి చూడాలి. ఆల్రెడీ విద్యార్థులు ఈ పాటికే జాయిన్ అయిపోయారు కాబట్టి పూర్తి అప్డేట్స్ వచ్చిన తర్వాత దీనిపైన మనం పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.